Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. telangana లో congress పట్టు జారిపోతోందా? కనీసం 15 మంది congress శాసనసభ్యులు ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుంటున్నారా? telangana ప్రజలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా షాక్ ఇచ్చే పొజిషన్ కు చేరుకున్నారా? congress పార్టీ ప్రజలకు దూరం అవుతోందా? ముఖ్యమంత్రి గ్రాఫ్ పెరిగిన శాసనసభ్యుల గ్రాఫ్ పడిపోతోందా? మంత్రి మండలిలో ఒక్కరిద్దరు, కనీసం ముగ్గురికి ప్రజా వ్యతిరేకత పరాభవం ఎదురవుతోందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బిగ్ షాక్ ఇచ్చిన సొంత సర్వే నిజమేనా? ముఖ్యమంత్రి revanthreddy సొంతంగా ఒక సర్వే నిర్వహించారా? congress పార్టీతో పాటు bjp, brs లపై కూడా ఆయన సర్వే నిర్వహించినట్లే సమాచారం. అయితే bjp గ్రాఫ్ పడిపోతుంది, brs గ్రాఫ్ పడిపోతుంది, ఇవన్నీ సహజం. కానీ రేవంత్ రెడ్డికి సొంత సర్వేలో బాగా షాక్ తగిలినట. congress పార్టీ శాసనసభ్యులు కనీసం 10-15 మంది ప్రజలకు చాలా దూరంగా వెళ్ళిపోయారట. ప్రజలకు వాళ్ళు అందుబాటులో లేనేలేరట. వాళ్లపై ప్రజలకు తీవ్ర ఆగ్రహవేశాలు వ్యక్తమయ్యాయట. ముఖ్యమంత్రి revanthreddy పార్టీ వ్యూహకర్త సునీల్ కొనుగోలుతో మరో 2-3 సంస్థలతో నిర్వహించిన సర్వేలన్నీ ఈ శాసనసభ్యులకు వ్యతిరేకంగానే ఉన్నాయట. మీడియా వర్గాల్లోనూ congress పార్టీలోనూ ఇప్పుడు ఈ సర్వే చర్చనీయాంశంగా మారింది. మరీ ముఖ్యంగా congress లో కలకలం రేపుతోంది. ఓ 15 మంది శాసనసభ్యులు ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారట. సొంతగా పనులు చేసుకోవడం, భూ కబ్జాలు చేయడం, పైరవీలకే ప్రయారిటీ ఇవ్వడం, సొంత మనుషులకే ప్రాధాన్యత ఇవ్వడం, ఇలాంటి పనులతో ఈ 15 మంది శాసనసభ్యులు ప్రజలకు దూరం అయిపోయారట. ఈ శాసనసభ్యులు క్షేత్రస్థాయిలో అసలు పర్యటనలే చేయట్లేదట. ప్రజలకు బాగా దూరంగా ఉంటున్నారట. ముఖ్యమంత్రి సర్వేలో వీరి పేర్లు స్పష్టంగా వచ్చాయి. మరో ముగ్గురు మంత్రులు కూడా. ఈ మంత్రులపై కూడా వ్యతిరేకత స్పష్టంగా కనపడుతుందట. మరీ ముఖ్యంగా వాళ్ళ సొంత నియోజకవర్గాల్లోని మంత్రుల పట్ల వ్యతిరేకత వ్యక్తమైందట. ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్న శాసనసభ్యులు అత్యధికులు కొత్త వాళ్ళనట. ఒకరిద్దరు పాత శాసనసభ్యులు కూడా, అంటే గతంలో కూడా శాసనసభ్యులుగా పనిచేసిన వాళ్ళు కూడా ప్రజా వ్యతిరేకతను మూట కట్టుకుంటున్నారట. ఈ సర్వే. ఈ సర్వే నివేదిక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బిగ్ షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఈ సర్వేలో congress, bjp, brs అన్నీ కలిపి ముఖ్యమంత్రి సర్వే చేయించారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించి ఈ సర్వేలో ఎలాంటి నివేదిక వచ్చింది అంటే ముఖ్యమంత్రి గ్రాఫ్ ఖచ్చితంగా పెరిగినట్టే ఈ సర్వేలు చెబుతున్నాయి. కానీ ఇక్కడ చిన్న లాజిక్ ఉంది. ముఖ్యమంత్రి మాట తీరు. ముఖ్యమంత్రి బహిరంగ సమావేశాల్లోనూ ఇతర కార్యక్రమాల్లోనూ మాట్లాడుతున్న భాష పట్ల చాలామంది telangana ప్రజలు కాసింత నిరసన వ్యక్తం చేశారట. సీఎం మాట తీరు మార్చుకుంటే బాగుంటుందని కొంతమంది సూచించారట. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ముఖ్యమంత్రి మార్చుకుంటారా మార్చుకోరా తర్వాత విషయం. కానీ 15 మంది శాసనసభ్యులు ప్రజలకు దూరమైన విషయం స్పష్టంగా ఈ సర్వేలో వెల్లడైంది. ఓ ఇద్దరు ముగ్గురు మంత్రులు కూడా ముఖ్యమంత్రి revanthreddy వీరందరితో విడివిడిగా సమావేశం కావాలని నిర్ణయించుకున్నారట. వాళ్లకు క్లాస్ పీకే అవకాశం స్పష్టంగా కనిపిస్తుందట. ఇది మీడియా వర్గాల్లోనూ పార్టీ వర్గాల్లోనూ జరుగుతున్న ప్రచారం. అయితే ఎన్నికలు ముగిసి కొత్త ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయింది. ఇంతలోనే 60 మంది congress శాసనసభ్యుల్లో కనీసం 15 మంది ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నారంటే అది ఖచ్చితంగా ప్రభుత్వంపై ఎఫెక్ట్ చూపిస్తుంది, ప్రభావం చూపిస్తుంది. ఒక్క రకంగా చెప్పాలంటే ప్రభుత్వానికి ప్రభుత్వ వ్యతిరేకతని చెప్పొచ్చు. శాసనసభ్యుల పనితీరే ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పనితీరును ప్రతిఫలిస్తుంది. మరి శాసనసభ్యుల వ్యతిరేకతను ఎదుర్కొంటుంటే ప్రభుత్వంపై ఎఫెక్ట్ పడదా? మరీ ముఖ్యంగా ఈ వ్యతిరేకత ఈ 10-15 మంది శాసనసభ్యులతోనే ఆగిపోతుందా, మరీ ముందుకెళ్తుందా? ఇదే కంటిన్యూ అయితే ఎమ్మెల్యేలు ప్రజలకు దూరం అయితే వచ్చే శాసనసభ ఎన్నికలు మరో 4 ఏళ్ళు ఉండొచ్చు, కానీ ఎన్నికలు అంటూ వస్తాయి. అలాంటప్పుడు ప్రభుత్వానికి ఇది మరీ ముఖ్యంగా congress పార్టీకి ఇబ్బందికర పరిణామమే. ఇదే విషయాన్ని దృష్టిలో పెట్టుకున్న revanthreddy ఈ శాసనసభ్యులతో ఆ మంత్రులతో చాలా క్లియర్ కట్గా సమావేశం నిర్వహించి వార్నింగ్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరుగుతోంది. అయితే సొంత సర్వే, revanthreddy నిర్వహించిన సొంత సర్వేలోనే పార్టీకి వ్యతిరేకంగా ఫలితాలు రావడం congress ప్రభుత్వానికి బిగ్ షాక్ అనే చెప్పవచ్చు.